Welcome to Chinnu and mom talks. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఈ వీడియోలో 2025 దసరా నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమవుతాయి, అమ్మవారు ఏ ఏ రూపాల్లో దర్శనమిస్తారు, అమ్మవారికి ఏ ఏ ప్రసాదాలు, ఏ ఏ నైవేద్యం సమర్పించాలి, అమ్మవారికి ఏ ఏ రకాల రంగుల చీరలు కడతారు, అవన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రతి ఏటా విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఘనంగా నిర్వహించే దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ ఏడాది 11 రోజుల పాటు జరుగుతున్నాయండి. సెప్టెంబర్ 22వ తేదీన ప్రారంభమయ్యే దసరా శరన్నవరాత్రులు అక్టోబర్ 2వ తేదీతో ముగియనున్నాయి. ప్రతి సంవత్సరం కూడా 9 నవరాత్రులతోటి అలాగే విజయదశమితో కలిపి 10 రోజులు పండగ చేసుకుంటామండి. కానీ ఈసారి 11 రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఈ ఏడాది తిథి వృద్ధి చెందడంతో 2025 దసరా నవరాత్రులను 11 రోజుల పాటు నిర్వహిస్తారు. సాధారణంగా ప్రతి ఏటా అమ్మవారికి 10 అలంకారాలు ఉంటాయి. ఈ ఏడాది సెప్టెంబర్ 25వ తేదీన కొత్తగా అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ప్రతి 10 ఏళ్లకు ఒకసారి తిథి వృద్ధి చెందుతుందండి. దీంతో ఈ దసరా శరన్నవరాత్రులు 11 రోజుల పాటు జరుగుతాయి. ఇంతకు ముందు ఇలా 2016లో 11 రోజుల పాటు జరిగాయి. అప్పుడు కూడా తిథి వృద్ధి చెందడంతో అమ్మవారిని కాత్యాయని దేవిగా అలంకరించారు. మళ్ళీ ఈ ఏడాది అమ్మవారికి కాత్యాయని దేవి అలంకరణ చేయనున్నారు. అయితే సెప్టెంబర్ 29వ తేదీన అమ్మవారి జన్మ నక్షత్రం మూలా నక్షత్రం రోజున సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ దసరా పండుగ ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి వరకు 9 రోజులు, ఈసారి 11 రోజులు దేవీ నవరాత్రులు ఉంటాయి. చివరి రోజు విజయదశమిని కలిపి దసరా అంటారు. దసరా పండుగ ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యతనిచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి లేదా శరన్నవరాత్రి అని కూడా అంటారు. ఈసారి దసరా 22 సెప్టెంబర్ 25 సోమవారం స్టార్ట్ అవుతుందండి. ఆ రోజు శుద్ధ పాడ్యమి. అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరీదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఆ రోజు అమ్మవారికి గులాబీ రంగు చీర కట్టాలి, పరమన్నం నైవేద్యంగా పెట్టాలి, అలాగే మందార పువ్వులతో మనము పూజించాలి. 23/9/25 మంగళవారం శుద్ధ విధి అండి. ఆ రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. ఆరెంజ్ కలర్ శారీ కట్టాలి. ప్రసాదం కింద కొబ్బరి అన్నం కానీ అల్లపు గారెలు కానీ నైవేద్యంగా సమర్పించాలి. తామర పువ్వులు లేదా కలువ పువ్వులతో అమ్మవారిని మనము పూజించాలండి. నెక్స్ట్ 24/9/25 బుధవారము. ఆ రోజు శుద్ధ తృతీయ. ఆ రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిస్తారు. అమ్మవారికి నీలం రంగు చీర కట్టి మనం పూజించుకోవాలి. ఆ రోజు మనము మినపవడలు కానీ పులిహోర కానీ ప్రసాదం కింద అమ్మవారికి సమర్పించాలి. మల్లె పువ్వులు పెట్టి అమ్మవారిని పూజించాలి. నెక్స్ట్ 25/9 25 గురువారం శుద్ధ చవితి. ఆ రోజు కాత్యాయనీదేవిని మనము అమ్మవారు కాత్యాయనీదేవి రూపంలో దర్శనమిస్తారు. ఇది కొత్త అవతారము. పసుపు రంగు చీర కట్టాలి అమ్మవారికి. అలాగే నైవేద్యం కింద పాయాసం కానీ రవ్వ కేసరి కానీ పెట్టి మనము పూజించాలి. మందారాలు మల్లెలు పెట్టి పూజించాలి. నెక్స్ట్ 26/9/25 శుక్రవారము. ఆ రోజు శుద్ధ చవితి. తదుపరి పంచమి కూడా వస్తుందండి. ఆ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో దర్శనమిస్తారు. గులాబీ రంగు చీర అమ్మవారికి కట్టాలి. పూర్ణాలు రవ్వ కేసరి నైవేద్యం కింద సమర్పించాలి. ఎర్ర గులాబీలు కానీ కలువలతో కానీ పూజించాలి. 27/9/25 శనివారము శుద్ధ పంచమి. ఆ రోజు అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. పసుపు రంగు చీర అమ్మవారికి కట్టాలి. రవ్వ కేసరి ఆరు పాయాసం పెట్టి అమ్మవారికి సమర్పించుకోవాలి. గులాబీ పువ్వులతో మనము పూజించాలండి. నెక్స్ట్ 28/9/25 ఆదివారం శుద్ధ షష్ఠి. ఆ రోజు అమ్మవారు మనకి మహాచండీదేవి రూపంలో దర్శనమిస్తారు. బంగారు రంగు చీర అమ్మవారికి కట్టాలి. ప్రసాదం కింద కట్టు పొంగలి సమర్పించాలి. పసుపు రంగు పువ్వులతో అమ్మవారిని మనము పూజించాలి. 29/9/25 సోమవారం శుద్ధ సప్తమి, మూలా నక్షత్రం. ఆ రోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవి రూపంలో మనకు దర్శనమిస్తారు. తెల్ల తామర పువ్వులు పెట్టి అమ్మవారిని పూజించాలి. తెల్ల రంగు చీర కట్టాలి. పాయాసం కానీ శాకాన్నం కానీ అమ్మవారికి నైవేద్యం కింద సమర్పించాలి. 30/9/25 మంగళవారం శుద్ధ అష్టమి, దుర్గాష్టమి. అమ్మవారు ఆ రోజు మనకి శ్రీ దుర్గాదేవి రూపంలో దర్శనమిస్తారు. రెడ్ కలర్ శారీ అమ్మవారికి కట్టాలండి. కదంబం కానీ కలగలుపు కూర కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఎర్రటి పువ్వులతో అమ్మవారిని పూజించాలి. అక్టోబర్ 1, 25 బుధవారం శుద్ధ నవమి. ఆ రోజున మనం మహానవమి కూడా అంటారు. ఆ రోజు అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని దేవి రూపంలో దర్శనమిస్తారు. నీలం రంగు చీర కట్టి అమ్మవారికి మనము పూజించుకోవాలి. నైవేద్యం కింద చక్కెర పొంగల్ సమర్పించాలి. శంఖం పువ్వులు పెట్టి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. 2/10/25 గురువారం శుద్ధ దశమి. ఆ రోజు మనం దాన్ని విజయదశమి అని కూడా అంటాము. దద్దోజనం నైవేద్యం కింద సమర్పించాలి. ఆ రోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీదేవి రూపంలో దర్శనమిస్తారు. అమ్మవారికి గ్రీన్ కలర్ చీర కట్టి మనం పూజించుకోవాలి. ఇలా 11 రోజులు 11 రూపాలతో మన అమ్మవారిని పూజిస్తే అందరికీ మంచి జరుగుతుంది. మీరందరూ కూడా ఈ 11 రోజులు నియమనిష్టాలతో అమ్మవారిని పూజించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కాగలరని కోరుకుంటున్నాను. Thank you for watching my video. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.